యాభై యోజనాల కల్లా సురస అని దక్ష ప్రజాపతి గారి కుమార్తె నాగమాత ఆయమ్మ అడ్డం వచ్చింది. ఏమయ్యా ఎవరు వెళ్తున్నా, ఆగాగు. మమ భక్ష ప్రతిష్ట, నాకు బ్రహ్మగారు వరమిచ్చాడు, నీ దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళని తినేసి కాలక్షేపం చేయమని. కార్యాంతరాసక్తుడైన రామమూర్తి వారి ఇల్లాలని విజనమైన శూన్యమైన ఆశ్రమంలో దుర్మార్గుడైన రావణుడు అపహరించాడు ఆ సీతమ్మను, రామమూర్తి ఇల్లాలిని. ఆమెను చూడటానికి తెలుసుకోవటానికి శ్రీరామ దూతనై శ్రీరామ దాసుణ్ణై వెళుతున్నాను. తల్లి, నీకు ఇలా నమ్మకం పోరాటం కుదరకపోతే ఒక్క పని చెయ్యి, నన్ను పోనీ ముందు, మళ్ళీ ఇటే వస్తాగా. సీతమ్మను చూచి మా రామమూర్తి వారికి చక్కగా ఈ సమాచారం అందించి ఆ తర్వాత వస్తా, నువ్వో నేనో తేల్చుకోవచ్చు అన్నారు. ఏమన్నావు? ఏదో చెప్పి ఇక్కడి నుంచి పోతే మళ్ళీ పట్టుకోలేను కదా అని నోరు తెరిచింది, పెద్ద నోరు. అణిమా గరిమా చైవ లఘిమా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వసిత్వం చాష్టసిద్ధయ. సర్వసిద్ధి సమన్వితుడైన మహాయోగి పుంగవుడు యోగము చేత ప్రాణాన్ని స్తంభించి ఏకైకమైన నిర్వికారమైన ఏకాగ్రమైన స్థిరమైన కుదురైన పదునైన చిత్తంతో శ్రీరామచంద్ర ధ్యాన సాక్షాత్కారం కలిగిన మహానుభావుడు రామదూత. లెక్క చేస్తాడా? పెద్ద నోరు తెరిచింది, చిన్న రూపం ధరించాడు వెంటనే ఈయన ఒక తిరిగలాగా సొప్ప లోపలికి వెళ్ళాడు, గుర్రు తిరిగాడు, బయటకు వచ్చాడు. అమ్మా ప్రవిష్టోస్మికి తే వక్త్రం దాక్షాయణి నమోస్తుతే. మో దక్ష ప్రజాపతి గారి కుమార్తెవు తల్లి, నీ కోరిక తీరింది, లోపలికి వెళ్ళాను, బయటకు వచ్చాను. శాబాష్, నీకే తగున్నాయన అర్ధసిద్ధై హరిశ్రేష్ఠ, శ్రీరామ కార్యసిద్ధి కోసం తగిన వాడివిరా.